నమస్తే, welcome to Pakka local apnews. ఆంధ్రప్రదేశ్లో మోంతా తుఫాను ఎఫెక్ట్ తీవ్ర ప్రభావాన్ని చూపింది. తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందగా 48 మున్సిపాలిటీల్లో 18 లక్షల మంది పైన తుఫాను ప్రభావం పడింది. కాగా తుఫాను ప్రభావం పైన ప్రాథమిక నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేస్తుంది. 2 రోజుల్లో మోంతా తుఫాను వల్ల సంభవించిన నష్టం పైన ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నారు అధికారులు. కాగా రాష్ట్రంలో మొత్తం 249 మండలాలు, 1434 గ్రామాలలో తుఫాను ప్రభావానికి గురయ్యాయి. మరోవైపు అనేక చోట్ల రహదారులు, బ్రిడ్జిలు, కల్వర్ట్లు ధ్వంసమయ్యాయి. దీంతో సుమారుగా 1800 కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసం అయినట్లుగా అంచనా వేస్తున్నారు. దీంతో ఆర్ఎండ్బికి సుమారుగా 1000 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తుంది. అయితే తుఫాను నష్టం ఇంకా భారీ ఎత్తున జరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో మోంతా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందగా 48 మున్సిపాలిటీల్లో 18 లక్షల మంది పైన తుఫాను ప్రభావం పడింది. కాగా తుఫాను ప్రభావంపై ప్రాథమిక నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేస్తుంది. 2 రోజుల్లో మోంతా తుఫాను వల్ల సంభవించినటువంటి నష్టంపైన ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నారు అధికారులు. అయితే రాష్ట్రంలో మొత్తం 249 మండలాలు, 1434 గ్రామాలు తుఫాను ప్రభావానికి గురైనట్లుగా తెలుస్తుంది. మరోవైపు అనేక చోట్ల రహదారులు, బ్రిడ్జిలు, కలవట్లు కూడా ధ్వంసమైనట్లుగా సమాచారం. దీంతో సుమారుగా 1800 కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసం అయినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఆర్ఎండ్బికి సుమారుగా 1000 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తుంది. అయితే తుఫాను నష్టం ఇంకా భారీ ఎత్తున జరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావం విపరీతంగా కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ లో మరికొంత సమాచారం రావాల్సి ఉంది. ప్రాథమికంగా అందినటువంటి సమాచారమే భారీగా నష్టాన్ని చూపిస్తూ తీవ్రతను కూడా తెలుపుతుంది. అసలు దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, ఏదైతే ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ మీద విరుచుకుపడింది, దీనివల్ల పెద్ద ఎత్తున నష్టం జరిగిందనేది రాష్ట్ర ప్రభుత్వానికి అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం. ఇప్పటికే 4.4 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందనేది ఉదయం కొంతమంది అధికారుల ద్వారా సేకరించినటువంటి సమాచారం మేరకు ప్రభుత్వం దగ్గరికి లెక్కలైతే చేరాయి. అయితే దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఏ మేరకు నష్టం జరిగింది, ఎలా జరిగింది, అదే విధంగా అక్కడ ఈ తుఫాన్ తీవ్రత ఏ విధంగా ఉందనే దాని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫోకస్ పెట్టింది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేరుగా క్షేత్రస్థాయికి వెళ్లారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఈ తుఫాన్ తీవ్రత ఏ విధంగా ఉందో. ఎప్పటికప్పుడు తుఫానుకు సంబంధించి అధికారులతో సమీక్షలు నిర్వహించి తుఫాను వల్ల పెద్ద ఎత్తున రాష్ట్రానికి నష్టం జరగకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలో ఆ విధంగా అన్ని చర్యలు చేపట్టారు. అయితే క్షేత్రస్థాయిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గమనిస్తే పెద్ద ఎత్తున ఈదురు గాలులు రాష్ట్రం మీద విరుచుకుపడ్డాయి. అదేవిధంగా వర్షం తీవ్రతతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. దాంతోపాటు రైతులు కూడా చాలా చోట్ల వేసినటువంటి పంటలు నీటి పాలయ్యాయి. రైతులు కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఏ మేరకైనా సరే రాష్ట్రానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ chandrababu నాయుడుకి నిన్న ఫోన్ చేసి మాట్లాడారు. ఈ రోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు క్షేత్రస్థాయికి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను వివరించారు. పెద్ద ఎత్తున రైతులకి పంటలు నష్టం జరిగిందనేది అయితే మనకైతే అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం. దాంతో పాటు చాలా చోట్ల రోడ్లు, అదేవిధంగా కాలువలు కూడా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల చెరువులు కూడా గండ్లు పడినటువంటి పరిస్థితి ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఏదైతే ఉద్యానవన పంటలు కూడా దెబ్బతిన్నాయి. మామూలుగా అయితే ఎటువంటి పంటలు అయితే కొంత నష్టం జరిగితే ఆ పంట వాటికి నష్టం జరుగుతుంది. ఉద్యానవన పంటలు దెబ్బతింటే రైతులకు అది ఇంకా ఎక్కువ నష్టం కలుగుతుంది. వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారుల ద్వారా రైతులకైతే పూర్తి స్థాయిలో కూడా అవగాహన కల్పించారు. మొత్తంగా ఈ గాలులు పెద్ద ఎత్తున విరుచుకుపడటం, అదేవిధంగా వర్షం కూడా పెద్ద ఎత్తున పడటంతో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పంటలన్నీ కూడా నీట మునిగిపోయాయి. 2-3 రోజుల వరకు ఈ పరిస్థితి చక్కబడేటువంటి అవకాశం కనిపించట్లేదు. మొత్తంగా మంత్రులు ఏ ఏ జిల్లాల్లో ఉన్నారో ఆ జిల్లాల్లో మంత్రులు అక్కడ సమీక్షలు నిర్వహించి అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. ఇప్పుడు నేరుగా ఎక్కడైతే తుఫాను తీరాన్ని తాకిందో ఆ పరిసర ప్రాంతాలకి chandrababu నాయుడు వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా సమీక్షలు నిర్వహిస్తూ మొత్తంగా దానికి సంబంధించినటువంటి అంచనాలు కూడా 1-2 రోజుల్లో తేల్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. Siraj.
Right Narendra, thank you.
అవును.
మోంతా తుఫాను మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ నష్టాన్ని, తీవ్రతను మిగిల్చిందనే చెప్పుకోవాలి. ఒకసారి పల్నాడు జిల్లాకు వెళ్దాం. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అప్డేట్స్ ని మా ప్రతినిధి చల్ల స్వామి అందిస్తారు. స్వామి చెప్పండి, పల్నాడు జిల్లా వ్యాప్తంగా నష్ట తీవ్రత ఎంతవరకు ఉంది? దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
పల్నాడు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈసారి తుఫాను ప్రభావం ఎక్కువగా పల్నాడు జిల్లాలోనే కనబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. పల్నాడు జిల్లాలో ముఖ్యంగా మనకు వినుకొండ కానీ, ఇటు మాచర్ల కానీ, ఇటు పెదకూరపాడు కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో భారీ స్థాయిలో పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పంట నష్టం, ఇటు కొన్ని ఏదైతే పశువులు ఉన్నాయో పశువులు కూడా చనిపోవడం అయితే జరిగింది. అయితే వాటితో పాటు ఏదైతే విద్యుత్ స్తంభాలు కూడా భారీగానే కూలిపోయినాయని కూడా చెప్పుకోవచ్చు. అవి కూడా ఇప్పుడు ఈ రోజు సాయంత్రం నుంచి కూడా మరమ్మతులు మొదలు పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్రమైన పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. పంట నష్టం కాస్త ఆస్తి నష్టం కూడా వాటిల్లిందని చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే ఇప్పుడు ఈ ఎక్కడైతే కొన్ని పల్లెటూరు ప్రాంతాలు ఉన్నాయో ఆ పల్లెటూరు ప్రాంతాల్లో పూర్తిగా విద్యుత్ స్తంభాలు అయితే నెలకొల్లి అని కూడా చెప్పుకోవచ్చు. ఫిరోజ్,
నివేదిక ఎప్పటి వరకు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది? రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటి వరకు చేర్చేటువంటి ప్రయత్నంలో అధికారులు ఉన్నారని భావించాలి?
ఏదైతే ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు కూలియో అక్కడ విద్యుత్ స్తంభాలకి దాదాపుగా రేపు సాయంత్రం కల్లా అయ్యేటట్టుగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి కూడా అధికారులకు అయితే సూచించారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా పంట నష్టం కూడా పూర్తిగా వర్షపాతం పూర్తిగా ఆగిపోయిన తర్వాత ఎంత మేరకు పంట నష్టం జరిగింది, దానికి ఎంత అమౌంట్ ఇవ్వాలా ఏందనేది పూర్తిగా ఏదైనా 2 రోజుల తర్వాతే కానీ ఇప్పుడు ఈ లోపు మాత్రం దాన్ని అంచనా వేయడానికి కూడా వీలు పడదని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ముఖ్యంగా పెదకూరపాడు నియోజకవర్గంలో నియోజకవర్గం మొత్తం కూడా పంట అయితే పూర్తిగా నాశనమైందని కూడా చెప్పుకోవచ్చు. ఆ పంట నష్టాన్ని ఎలా మామూలుగా ఎంత మేరకు అమౌంట్ ఇస్తారు ఏందనేది కూడా రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ చేతికి అందించిన పంట కూడా కొంతమేరకు చాలా వరకు దెబ్బతిన్నది. ఈ పంట నష్టం గవర్నమెంట్ ఎంత అమౌంట్ అంచనా వేసి రైతులకు ఎలా ఇస్తారని కూడా రైతులు కూడా ఆందోళన ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు.
Right Swamy, thank you. Andhra Pradesh వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది. తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందగా 48 మున్సిపాలిటీలో 18 లక్షల మందికి పైగా తుఫాను ప్రభావం పడ్డారు. కాగా తుఫాను ప్రభావం పైన ప్రాథమిక నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేయడం ప్రారంభించింది. 2 రోజుల్లో మోంతా తుఫాను వల్ల సంభవించినటువంటి నష్టం పైన ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నారు అధికారులు. కాగా రాష్ట్రంలో మొత్తం 249 మండలాలు, 1434 గ్రామాలు తుఫాను ప్రభావానికి గురైనట్లుగా అధికారులు అంచనా వేశారు. మరోవైపు అనేక చోట్ల రహదారులు, బ్రిడ్జ్లు, కల్వర్ట్లు కూడా ధ్వంసమైన పరిస్థితి కనబడుతుంది. దీంతో సుమారుగా 1800 కిలోమీటర్ల మేర రహదారులు కూడా ధ్వంసం అయినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో R&Bకి సుమారు 1000 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తుంది. అయితే తుఫాను నష్టం ఇంకా భారీగా ఉండవచ్చని అధికారులు మాత్రం అంచనా వేస్తున్నారు. ఒకసారి మనం Mega9tv visuals లో చూడొచ్చు. ఒకసారి విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ధ్వంసమైనటువంటి స్తంభాలు ఒకవైపు కనబడుతుంటే, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా ప్రభావంలో వరద పై ప్రాంతం నుంచి వచ్చేటువంటి వరద నీరు మరోవైపు కనిపిస్తుంది. మరోవైపు పంట నష్టపోయినటువంటి రైతు తీవ్రత కనబడుతుంది. మరోవైపు పునరావాస కేంద్రాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మోంతా తుఫాను మాత్రం ఆంధ్రప్రదేశ్ లో భారీ నష్టాన్ని మిగిల్చిందనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నంద్యాల జిల్లాకు వెళ్దాం. నంద్యాలలో ఉన్నటువంటి ప్రభావాన్ని మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, నంద్యాల జిల్లా వ్యాప్తంగా వరద మాత్రం భారీ స్థాయిలో సంభవించినట్లుగా తెలుస్తుంది. మోంతా తుఫాను ప్రభావం ఎంతవరకు ఉంది? నష్ట తీవ్రతను అధికారులు అంచనా వేయడం ప్రారంభించారా? దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా ఈ మోంతా తుఫాను సంబంధించి ఆకాశానికి చిల్లుపడినట్టుగా మొత్తం కూడా ఈ నంద్యాల జిల్లా వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షం అయితే ఈ నంద్యాల జిల్లా మొత్తం కూడాను చవిచూసిందని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ నంద్యాల సంబంధించిన కాన్స్టిట్యున్సీలు నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లి, నందికొట్కూరు, డోను, శ్రీశైలం సంబంధించిన నియోజకవర్గాల్లో అయితే ఎక్కడ చూసినా కూడా ఎడితెరపని వర్షం అయితే భారీగా కురిసింది. ప్రధానంగా నంద్యాల నియోజకవర్గంలో అయితే రాత్రి నుంచే భారీగా వర్షం కురవడంతో ఆ చామకలువ, అదేవిధంగా కుందు నది ఉధృతంగా ప్రవహించడము, ఆ లోతట్టు ప్రాంతాలైన పకీర్పేట, సుందరయ్య నగరు, సలీం నగరు, విశ్వనగరు, భరత్ నగరు, ఈ భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఆ యొక్క లోతట్టు ప్రాంతాల వాసులైతే మాత్రం ఆ ప్రదేశాలన్నీ కూడా నీడమునిగిన పరిస్థితి ఉంది. అక్కడున్న నివసించే వారిని అయితే సురక్షిత ప్రాంతాలకైతే రెవెన్యూ, అదేవిధంగా మున్సిపల్ అధికారులు అయితే అప్రమత్తమై వాళ్ళైతే పునరావాస కేంద్రాలకైతే తరలించిన పరిస్థితి ఉంది. ఎక్కడ చూసిన వర్షం ఆకాశాలు చిల్లుపడినట్టుగా ఎప్పుడు లేని విధంగా అత్యధికంగా శ్రీశైల మండలంలో అయితే 269 మిల్లీమీటర్ల వర్షం పడడం మాత్రం అసలు శోచనీయ అంశము. శ్రీశైల నియోజకవర్గంలో అయితే ప్రధానంగా రాత్రి నుంచే భారీగా వర్షం కురవడంతో ఆ యొక్క అంటే నల్లమల ప్రాంతంలో పడిన వర్షం అంతా కూడా ఒక్కసారిగా శ్రీశైల క్షేత్రానికి పడడంతో కాలనీలు, రోడ్లు మొత్తం కూడా నడుము లోతు నీరు రావడంతో శ్రీశైల క్షేత్ర పరిసర ప్రాంతం ఉన్న యొక్క మాడా వీధుల్లో నుంచి కూడా భారీగా వరద నీరు ప్రవహించడంతో దుకాణాల్లోకి అంటే ఈ భక్తులు వచ్చినప్పుడు అమ్ముకునే దుకాణాల్లో కూడా నీళ్లు వచ్చి అన్ని కూడా తడిసిపోయి తీవ్ర నష్టం వాటిల్లో అయితే చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే అదేవిధంగా ఇక్కడ ఈ రోప్ వే సంబంధించిన ఏరియాలో పాతాళగంగ వద్ద ఆ వర్షం తాకిడికి కొండ చర్యలు విరిగిపడి దానికి అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు దొల్లిపడి మూడు దుకాణాల మీద పడడంతో పూర్తిగా ఈ ధ్వంసమైనాయి. ఉదయం అయితే కానీ చూసుకోలేని పరిస్థితి అయితే దేవుని దయ వల్ల ఆ యొక్క దుకాణాలలో ఎవరు లేకపోవడంతో ప్రధానంగా అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం, అవాంఛనీయ జరగకపోవడం మాత్రం దేవుని దయాన్ని చెప్పుకోవాలి. అలాగే శ్రీశైల క్షేత్ర పరిధిలో వచ్చిన భక్తులైతే కిక్కిరిసిపోవడంతో వాతావరణ అనుకూలించకపోయినా వచ్చినప్పటికీ ఈ యొక్క నల్లమల అటవీ ప్రాంతమైన దోర్నాల, అలాగే ఈ అంటే శ్రీకరం చెక్ పోస్ట్ నుంచి వాహనాలు వెళ్లేందుకు ఆ మధ్య నల్లమల అడవి ప్రాంతం అంతా కూడా భారీగా వర్షం కురవడంతో ఆ యొక్క వాగులు వంకలు పొల్లి పొంగి పొలడంతో అక్కడ ఉన్న చెంచుగూడాలు, తుమ్మల బయలు, అలాగే చింతల ఆ యొక్క పరివాహక ప్రాంతాలలో వాగులు వంకలు పొంగి పొరడంతో రాకపోకలకు స్తంభించడంతో ఈ మార్కాపురం డివిజన్ సంబంధించిన అధికారులు అయితే ఎవరి కూడా ఈ వాహనాలను చెక్ పోస్ట్ వద్దనే నిలుపుదల చేయడము, అటు నుంచి వచ్చే అంటే ప్రకాశం నుంచి వచ్చే దోర్నాల వద్ద అక్కడ కూడా ఈ యొక్క అంటే వాహనాలు సమీపజేశారు. ప్రధానంగా అయితే ఈ యొక్క వాహనాలు రాత్రి నుంచి కూడా ఉదయం అంటే ఫారెస్ట్ నిబంధనలు 9 గంటలు ఉంటాయి, కానీ ముందస్తుగా ఈ వర్షం పడడం వలన ఆ వర్షం కారణంగా అంటే వాహనాలు కూడా అనుమతించకపోవడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం 6 గంటలకు పంపిద్దాం అనుకున్నా కూడా అసలు ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ఆ వాగులు మాత్రం అలాగనే ప్రవహించడంతో 6 గంటల తర్వాత కూడా ఎటువంటి మధ్యాహ్నం వరకు కూడా ఎటువంటి వాహనాలు కూడా అటు ఇటు కూడా రానియకపోవడంతో ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే అక్కడ అంటే పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఉండడంతో ఆహారానికి ఇబ్బంది అయిపోయింది. అంటే శ్రీశైలానికి కానీ సుండిపెంటకు కానీ 10 కిలోమీటర్లు ఆ యొక్క చెక్ పోస్ట్ ఉంటుంది. అటు వెళ్ళలేరు ఇటు వెళ్ళలేరు కనుక ట్రాఫిక్ కూడా వెనక ఆగిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడిన సమయంలో శ్రీశైల క్షేత్రం సంబంధించిన ఆలయ ఈవో శ్రీనివాసరావు అయితే దారదత్వంగా చాటుకున్నారు. దేవాలయం నుంచి అల్పాహారాన్ని తీసుకుని వచ్చి బండ్ల సహాయంతో అక్కడున్న ప్రయాణికులకు అల్పాహారాన్ని అయితే మాత్రం వితరణ చేశారు. ఆ విషయంలో మాత్రము తప్పనిసరిగా మెచ్చుకోవచ్చు. ఏదైతే శ్రీశైలమే అని కాకుండా ఇక్కడ ఆత్మకూరు సంబంధించి కూడా బనవాసి ఈ యొక్క ప్రాంతాలలో అయితే భయంకరంగా ఈ వర్షం కురవడంతో ఈడ అంటే మొక్కజొన్న, వరి పంటలు అయితే పూర్తిగా తుడుచుకుపెట్టిన పరిస్థితి ఉంది. వరికి సంబంధించి అయితే రైతులు వాళ్ళ పరిస్థితిని చూసి అయితే పంట ఎలా ఉందని చూసుకుంటే అంటే హృదయ విదారకంగా అయితే వాళ్ళు అంటే ఏడుస్తున్న పరిస్థితి అయితే ఉంది సిరాజ్. ప్రధానంగా అక్కడైతే జిల్లా అంటే జేసీ కార్తీక్, అలాగే అక్కడ నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా అక్కడ అంటే పర్యటించారు, పరిశీలించారు. పంటలు నష్టపోయిన పంటలు కావచ్చు, విద్యుత్ స్తంభాలు, చెట్లు పడిపోవడము, అలాగే ఆత్మకూరు డిఎస్పీ రామాంజీ నాయక్ కూడాను తమ సిబ్బందితో ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా అయితే అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడికి అంటే ప్రయాణించడానికి వీలు లేకుండా ఆ యొక్క రోడ్ల దగ్గర ఎవరిని కూడా అనుమతించకపోవడము, అలాగే వాగులు వంకలు పొల్లి పొంగడంతో అక్కడ సంబంధించి అయితే పెద్ద ఎత్తున వాళ్ళు అయితే బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా అయితే ఈ భవనాసి వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆ యొక్క ప్రాంతాలన్నీ కూడా నీడ మునిగినాయి. అంతేకాకుండా ఈ ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం మొత్తం ఈ ప్రభావంతో ఇళ్లలోకి చొరబడిపోయి మొత్తం ప్రజలు కూడా చాలా అదే ఆ భయాందోళనకు గురయ్యారు. ప్రధానంగా మొన్న రాత్రి 15 మందితో కూడిన ఒక బస్సు, డీలక్స్ బస్సు తిరుపతికి ప్రయాణం వస్తుండగా ఈ కండలేరు వాగు సంబంధించిన దగ్గర ఒక ఇరకపోవడంతో అక్కడ 15 మందిని ఆ యొక్క గ్రామస్తులు కాపాడకపోతే మాత్రం ఆ బస్సు కూడాను ఈ వాగులో కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉంది. సిరాజ్, ప్రధానంగా ఏదైతేనేమి శ్రీశైల అత్యధిక వర్షపాతము నమోదైనప్పటికీ జిల్లా కలెక్టరు అలాగే మంత్రి ఫరూక్ గారు కూడా ప్రధానంగా అధికారులు ఏకమై ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క అంటే ఈ ముంపు ప్రాంతాలను అయితే పరిశీలించి అంటే వారికి పునరావాస ఏర్పాట్లు కావచ్చు, వాళ్ళకి మందులు అలాగే ఆహారము ఇవన్నీ కూడా అందే విధంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడైతే చేసుకున్న పరిస్థితి ఉంది. ఆళ్లగడ్డలో అయితే చిన్న కంబలూరు, కొండమాయపల్లె, రుద్రవరం గ్రామాల్లో పూర్తిగా ఈ యొక్క రాకపోకలు అయితే నిలిచిపోయాయి. సిరివెల్లలో అయితే ఆ ఏపీఎస్ఆర్టీసీ సంబంధించిన సేవలను అయితే నిలుపుదల చేశారు. ప్రయాణికులు, వాహనదారులు కూడా అక్కడ నిలిపివేయడంతో పూర్తిగా చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. ఇటు వాగు భద్రతా చర్యలకు సంబంధించి పోలీసులు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఈ పేరూరు, చందలూరు ఆ యొక్క ఆ ఏరియాలో అయితే రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఈ యొక్క ఎడతెరిపి లేని సంబంధించిన ఈ వర్షం వల్ల పొలాల్లోకి వెళ్లే రైతులు, అవసరాల కోసం బయలుదేరే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ఇక్కడ సిఐ దస్తగిరి గారు కూడా ఇక్కడ ఎవరిని కూడా.
Right Shyam, thank you. ఆంధ్రప్రదేశ్లో మోంతా తుఫాను ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందగా 48 మున్సిపాలిటీల్లో 18 లక్షల మంది పైన తుఫాను ప్రభావం పడింది. కాగా తుఫాను ప్రభావంపై ప్రాథమిక నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేస్తుంది. 2 రోజుల్లో మోంతా తుఫాను వల్ల సంభవించినటువంటి నష్ట తీవ్రతపైన ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నారు అధికారులు. కాగా రాష్ట్రంలో మొత్తం 249 మండలాలు, 1434 గ్రామాలు తుఫాను ప్రభావానికి గురయ్యాయని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. మరోవైపు అనేక చోట్ల రహదారులు, బ్రిడ్జిలు, కల్వర్ట్లు ధ్వంసమయ్యాయి. దీంతో సుమారు 1800 కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసం అయినట్లు అంచనా వేస్తున్నారు. దీంతో R&Bకి సుమారు 1000 కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తుంది. అయితే తుఫాన్ నష్ట తీవ్రతపైన ఇంకా భారీగా పెరగవచ్చని అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒకసారి విశాఖలో పరిస్థితి ఏ విధంగా తెలుసుకుందాం. విశాఖలో మా బ్యూరో చీఫ్ భరత్ కుమార్ మరింత సమాచారాన్ని అందిస్తారు. భరత్, చెప్పండి, విశాఖలో పరిస్థితి ఏ విధంగా ఉంది? తీర ప్రాంత జిల్లా కాబట్టి దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అక్కడ పరిస్థితి పైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఈ మొంథా తుఫానుకు సంబంధించినంత వరకు తీవ్ర తుఫానుగా తీరం దాటినప్పటికీ దీని ప్రభావం ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా, గత అర్ధరాత్రి తీరం దాటినప్పటికీ కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళంలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. దీని నేపథ్యంలోనే జిల్లాలో ఉన్నటువంటి అన్ని రిజర్వాయర్లు కూడా నిండుకుండల్లా కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా మేఘాద్రి రిజర్వాయర్ సిటీ సెంటర్ లో ఉన్నటువంటి మేఘాద్రి రిజర్వాయర్ పూర్తిగా నీటి మట్టం పెరగడంతో ఒక్కసారిగా 4 గేట్లను 3 ఫీట్ల మీద పైకి ఎత్తి ఆ 8,000 క్యూసెక్ నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొకవైపు అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు పర్యాటక కేంద్రంగా ఉన్న అరకు, విశాఖకు సంబంధించిన మెయిన్ లైన్ గా ఉన్నటువంటి రోడ్డు మార్గంలో కొండ చర్యలు విరిగిపడి తీవ్ర వర్షం పడడంతో ఒక్కసారిగా నీరు రోడ్డు మీదకి చేరడంతో పూర్తిగా రవాణా స్తంభించినటువంటి పరిస్థితి. మరొకవైపు రైలు మార్గంలో కూడా ఏదైతే కేకే లైన్ కిరండోల్ విశాఖ కొత్త వలస లైన్ కు సంబంధించినంత వరకు కూడా తిమ్మిడిపల్లి బుర్రా జంక్షన్ ఉన్నటువంటి 2 రైల్వే స్టేషన్ల మధ్యలో బుర్రా కేవ్ దగ్గర కొండ చర్యలు విరిగిపడి భారీగా వరద నీరు రైల్వే ట్రాక్ మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. సహాయక చర్యలు చేయడానికి కూడా అవకాశం లేనటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడిప్పుడే విశాఖ జిల్లాలో సంబంధించినంత వరకు ఇప్పుడిప్పుడే కొంత ఉపశమనం కలిగినప్పటికీ వర్షం ఆగినప్పటికీ కూడాను ఏదైతే తీర ప్రాంతంలో సముద్ర కెరటాలు అయితే మాత్రం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొక వైపు వాతావరణ శాఖ అధికారులు తీవ్ర తుఫానుగా తీరం దాటి తుఫానుగా కొనసాగుతుంది. అది ఇంకా మరింత బలహీనపడి తీవ్ర వాయుగుండం, ఆ తర్వాత వాయుగుండంగా మారిన తర్వాత దీని ప్రభావం తగ్గుతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారులకైతే మాత్రం ఇప్పటికే అలర్ట్ అయినటువంటి పరిస్థితి. రాగల 24 గంటల్లో కూడా ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడాను భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి. శ్రీకాకుళం కానీ విజయనగరం, ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి, పూర్తిగా కూడా జలమయమైనటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే లోతట్టు ప్రాంతాలకు ఉన్నటువంటి గోపాలపట్నం దగ్గర ఉన్న నరవ గాని, భగత్ సింగ్ నగర్, ఎలపనపాలెం ప్రాంతాల్లో రిజర్వాయర్ నుంచి దిగువకు నీరు విడుదల చేయడంతో ఇప్పటికే నరవ గోపాలపట్నం ప్రధాన రహదారిగా ఉన్నటువంటి రహదారి మీదకి నీరు చేరడంతో ఇప్పటికే ఆ రోడ్డును మూసేసినటువంటి పరిస్థితి. పోలీసులు పూర్తిగా అక్కడ మోహరించి ప్రజలెవరిని కూడా లోపలికి పంపించలేనటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా గాజువాకలో కానీ, మరొక వైపు ఆరిలోవా, అదేవిధంగా భీమిలికి సంబంధించినంత వరకు కూడా గోస్తాని నది ఉధృతంగా ప్రవహించడంతో కొన్ని గ్రామాలకు ఉన్నటువంటి సత్సంబంధాలు తెగిపోయినటువంటి సిచ్యువేషన్. అక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలకు సంబంధించినంత వరకు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గంటా శ్రీనివాస్ అక్కడికి చేరుకుని పడవలో ఎక్కడైతే ముంపు ప్రాంతానికి గురైందో పడవల ఆ ప్రాంతానికి చేరుకొని సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొకవైపు విశాఖ జిల్లాకు సంబంధించి ఎలా ఉందనుకుంటే ఏజెన్సీలో పరిస్థితి మరీ దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. అన్ని ప్రాంతాల్లో కూడా పూర్తిగా వర్షాభావ పరిస్థితులు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అన్ని ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అదే మరీ ముఖ్యంగా కూడాను వాతావరణం సంబంధించినంత వరకు మరొక 24 గంటలు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఎవరు కూడా వర్షాభావ పరిస్థితులు తగ్గేంత వరకు బయటికి రావద్దంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. విశాఖ జిల్లాతో పాటుగా అన్ని ప్రాంతాల్లో బీచ్ లోకి అలౌ చేయట్లేదు. విశాఖ జిల్లాకు సంబంధించి ఆర్కే బీచ్ కానీ, మరొక వైపు సాగర్ నగర్, రుషికొండ, భీమిలి బీచ్ కి సంబంధించినంత వరకు పర్యాటకులతో పాటుగా స్థానికులను కూడా బీచ్ లోకి అలౌ చేయలేనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది.
అదేవిధంగా అన్ని పర్యాటక ప్రాంతాల్లో, అరకులో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు కానీ విజయనగరంలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు కూడా పూర్తిగా మూసేసినటువంటి పరిస్థితి. మరొకవైపు సముద్రంలో కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడడంతో ఏదైతే జట్టీలో ఉన్నటువంటి ఫిషింగ్ బోట్లు కూడా 2 మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మరొకవైపు సింహాచలం కూడా భారీగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో వరద నీరు పూర్తిగా మెట్ల మార్గం గుండా కిందకు వస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. పూర్తిగా ఏదైతే ఈ తుఫానుకు సంబంధించినంత వరకు తీవ్ర తుఫానుగా తీరం దాటి తుఫానుగా కొనసాగుతూ తీవ్ర వాయుగుండంగా ఇంకెంత బలహీన పడుతున్నప్పటికీ కూడా ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికంగా కొనసాగుతుందని చెప్పాలి. దీనికి సంబంధించినంత వరకు అధికారులు ఇప్పటికే అలర్ట్ అయినటువంటి పరిస్థితి. లోతట్టు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నటువంటి సిచ్యువేషన్, ఎక్కడ శాస్త్ర స్థాయిలో ప్రజలెవరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు Siraj.
Right Bharat, thank you. Montha తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి chandrababu పర్యటించారు. ఈ సందర్భంగా హెలికాప్టర్లో ఏరియల్ వ్యూ ద్వారా ఆయా ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ముంపునకు గురైనటువంటి ప్రాంతాలపైన అధికారులతో ఆరా తీశారు. ఈ సందర్భంగా ఈదురు గాలుల వల్ల భారీ నష్టం వాటిల్లిందన్నారు. అయితే కొన్ని జిల్లాల్లో వరి, వాణిజ్య పంటలు దెబ్బతిన్నాయని, తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పుకొచ్చారు. అయితే అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా పనిచేశారని ముఖ్యమంత్రి chandrababu అన్నారు.
వచ్చాను. నిన్నటి వరకు రాత్రి 12, 1 గంటల వరకు మానిటరింగ్ చేశాం. ఈ రోజు కూడా ఎక్కడికక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. 4 సబ్ స్టేషన్లు తప్ప అన్ని సబ్ స్టేషన్ల కరెంటు కూడా ఇచ్చి అన్నద 2 గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. చాలా వరకు ఒక మాట చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. నిన్న అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప నేను ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చారు. తొందరలో
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్ గా ఇది ఉంది. మీరు ఏరియా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం?
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియా సర్వేలు చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది. ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక 70-75 కిలోమీటర్ స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చింటే మన కొబ్బరి చెట్టు కట్టి ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది.
ఇక ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణపైన కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. అమరావతిలోని సచివాలయంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి మంత్రులు హాజరయ్యారు. నారాయణ, అనిత, మనోహర్, అనగాని సత్యప్రసాద్, రామానాయుడు ఈ భేటీలో పాల్గొన్నారు. నిన్న ముఖ్యమంత్రి chandrababu తో మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయింది. ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సూచనలపైన ఇవాళ అధికారులతో మంత్రులు చర్చించనున్నారు. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఎమ్మెల్యే సత్యానందరావు పర్యటించారు. కొత్తపేట, రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు మండలాల్లో దెబ్బతిన్నటువంటి పంటలను ఎమ్మెల్యే పరిశీలించారు. పంట నష్టపోయినటువంటి ప్రతి రైతును ఆదుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. తుఫాను ప్రభావంతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయని తెలిపారు. ఇలాంటి ఘటనలో వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే అధికారుల్ని ఆదేశించారు. పంట నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం అందిస్తామన్నారు.
నిన్న రాత్రి మందా తుఫాన్ అంత్రి వద్ద తీరం దాటడం, మరి తుఫాను తీవ్రత తగ్గడం, మరి ఈ ప్రాంత ప్రజలకు తీవ్రమైన భారీ నష్టాలు లేకుండా మరి ప్రాణ నష్టాలు నివారించగలిగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇచ్చాయని మరి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. గత 2 రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి యొక్క దార్శనికత, అనుభవం, తుఫాన్లు కూడా ఏ విధంగా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో ఆ విధంగా అధికారులందరినీ కూడా సమాయత్తం చేయడం, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయటం, దానివల్ల ప్రాణ నష్టాలు నివారించగలిగే విధంగా ప్రభుత్వ కృషి ఫలించిందని నేను భావిస్తూ ఉన్నాను.
ఇది వాటి పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Mega9tv.